వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఏదైనా ఒక పర్యటనకు వెళ్తారు అంటే మామూలుగా ఆ పార్టీ నాయకులకు, ఆ ప్రోగ్రాం నిర్వాహకులకు టెన్షన్ ఉండాలి. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనీసం కొందరినైనా జనాన్ని సమీకరించగలుగుతామో లేదో అని వాళ్ళ పార్టీ నాయకులు టెన్షన్ పడాలి. ప్రోగ్రాం మనం అంతా విజయవంతంగా చేయగలుగుతామా లేదా, ఏమన్నా పొరపాట్లు జరుగుతాయా అని ఆయన ప్రోగ్రాంని నిర్వహించే ఆ నిర్వాహకులకు టెన్షన్ ఉండాలి. కానీ ఇక్కడ ఈ రెండూ లేవు. నాయకులు వద్దన్నా జనం జనం వెంట పరిగెడతారు, జగన్ వెంట. నాయకులు ఎవరు పిలవకున్న కార్యకర్తలు జగన్ వస్తున్నారంటే ఆ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా పరిగెడతారు. అసలు జనాలు వస్తారా రారా అనే టెన్షన్ కానీ, జనాలను పిలిపించాలి అనే టెన్షన్ కానీ ఆ పార్టీ నాయకులకు ఏ కోశానా కూడా అవసరం లేదు, ఆ టెన్షన్ లేదు. ప్రోగ్రాం నిర్వాహకులు అంటారా, సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ని వాళ్ళు ఎప్పుడు నిర్వహించినా కూడా చాలా సక్సెస్ఫుల్గా, చాలా బ్రహ్మాండంగానే ఎగ్జిక్యూట్ చేస్తారు. అందులో కూడా ఎప్పుడు ఎక్కడా లోటుపాట్లు కనిపించవు. మరి టెన్షన్ ఎవరికి? పాలకపక్షానికి. టెన్షన్ ఎవరికి? పోలీసులకి. పోలీసులకు టెన్షన్ ఏంది? జగన్కి భద్రత కల్పించడంలో పొరపాట్లు జరుగుతాయేమో అని కాదు పోలీసులకు టెన్షన్. పాలకులు ఎట్లా మనకు తలంటుతారు అని. పాలకులు ఎందుకు తలంటుతారు? పాలకుల టెన్షన్ ఏంది? జగన్ పోతే జనం ఇరగబడతారు, మనం బస్సులోను మనం వెహికల్లో పోతున్న బస్సులో పోతూ ఉన్న పక్కన కనీసం ఐదు పది మంది కనుక కనిపించరు. వాళ్ళు బస్సులో రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఇంకా పెద్ద పెద్ద నాయకులకు కాన్వాయ్ అవుతుంది, ముఖ్యమంత్రికి కాన్వాయ్ అవుతుంది చెప్పి కొందరు నిలబడతారు కదా, అదికనే కనిపించవు ఆ విజువల్స్. జగన్ వస్తే ఏమో జనం విరగబడిపోతూ ఉంటారు. ఆ జనాన్ని చూసి మళ్ళీ జగన్ ఎట్లా ఓడిపోయిండా అనే చర్చ జరుగుతుంది. మళ్ళీ ఎన్నికల ఫలితాల గురించి చర్చ జరుగుతుంది, ఆ చర్చ జరుగుతుంది. అండ్ మన ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆ విధంగా ఉంది అని చెప్పి ఆ చర్చ జరుగుతుంది. సొంత పార్టీ నాయకుల్లో కూడా అరే జగన్ పోతుంటే ఏం జనం పోతూ ఉన్నారబ్బా అని చెప్పి అభిప్రాయం ఏమన్నా కనుక ఆయన మీద అలాంటి అభిప్రాయంతో సొంత పార్టీ నాయకులు ఉంటూ వస్తున్నారు. రకరకాల భయం పాలకపక్షానికి, వాళ్ళకు టెన్షన్. అందుకని జనాన్ని రానికుండా చూడండి అని పోలీసులు చెబుతారు. వాళ్ళు ఏం చేసినా జనం కొండల్లో గుట్టలు కానీ పరిగెడుతూ పోతూ ఉన్నారు. అదే జరుగుతుంది ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా. ఈ క్రమంలో మళ్ళీ సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్లు కనిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పదిహేడవ తేదీన నెల్లూరు వెళ్తారని, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఇంతకు ముందే వెళ్ళి పరామర్శించాలి కదా, అప్పుడు హెలిప్యాడ్ సమస్య వచ్చింది కదా, అందుకని వెళ్ళలే, ఇప్పుడు మళ్ళీ పదిహేడు వెళ్తారని, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి కూడా వెళ్తారు అని మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళ అనుచరుల దాడులుగా ఇల్లంతా ధ్వంసం అయిపోయింది కదా, మొత్తం ఫర్నిచర్, కార్లు. సో వాళ్ళు ఆ ఇంటికి వెళ్తారని, దాని మీద దాడి చేసిన వాళ్ళ మీద ఇంకా కేసులు కూడా పెట్టడం లేదు అని, సో జగన్ వెళ్తున్నాడు పదిహేడో తేదీ అని చర్చ జరుగుతుంది. ఈవెన్ వైసీపీకి సంబంధించిన కొందరు కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. బట్ సమాచారం అయితే లేదు. మోస్ట్ ప్రాబబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడో తేదీ వెళ్ళకపోవచ్చు కూడా, అంటే ఈ పోస్టింగ్స్ అన్నీ నిజం కాకపోవచ్చు అనిపిస్తుంది బలంగా. కారణం, నెల్లూరు హెలిప్యాడ్ అంశానికి సంబంధించి హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఉన్నారు, ఆ విచారణ సాగుతూ ఉంది. సో బహుశా అదిగానే రావాలి కదా దాని మీద ఒక క్లారిటీ. అండ్ ఇప్పుడు మళ్ళీ హెలిప్యాడ్ అంటే మళ్ళీ అదే ఇష్యూ వస్తుంది కదా అని పైపెచ్చి మొన్ననే కదా జగన్ గారు టెన్షన్ పెట్టింది ప్రభుత్వాన్ని, మళ్ళీ ఒక వారం కూడా గ్యాప్ లేకుండా మళ్ళీ టెన్షన్ పెట్టకపోవచ్చు. సో ఏ కాంటెక్స్లో చూసినా జగన్ గారు పదిహేడో తేదీ నెల్లూరు వెళ్తారు అని చెప్పే పోస్టింగులు నిజం కాకపోవచ్చు. ఏదో బహుశా ప్రస్తుతానికైతే అది ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ లాగే కనిపిస్తూ ఉంది.